ఎస్, విజయవాడలో సలార్ మూవీ మేనియా స్టార్ట్ అయిందని చెప్పాలి. ఉదయం నుంచి కూడా థియేటర్ల వద్ద prabhas fans సందడి చేస్తూ ఉన్నారు. హిట్ టాక్ రావడంతో పూర్తిగా prabhas fans కోలాహలం కనబడుతుంది. విజయవాడ శైలజ థియేటర్ వద్ద ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. పూర్తిగా సలార్ టీషర్ట్లు ధరించి వీళ్ళంతా కూడా prabhas fans వీళ్ళంతా కూడా సందడి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా విజయవాడలో చాలా థియేటర్లో సలార్ సలార్ మూవీ అయితే రిలీజ్ అయిన నేపథ్యంలో ఫ్యాన్స్ అంతా కూడా సంబరాలు చేసుకున్నారు. కే prasanth neel డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమా పాజిటివ్ టాక్ వచ్చింది. భారీగా కలెక్షన్స్ కూడా రాబడుతుందని అంచనా వేస్తున్నారు. ఫ్యాన్స్ అంతా కూడా సందడి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. భయ, సినిమా సినిమా టాక్ ఎలా ఉంది, ఏమంటున్నారు? అంటే ఎలాంటి అంచనాలు ఉన్నాయి చెప్పండి సినిమా మీద?
Super hit, blockbuster.
ఆ సినిమా మాత్రం సావ తొక్కిందా, సినిమా మాత్రం సూపరు. prabhas ఎంట్రీ ఉంది, వేరే లెవెల్లో ఉంది. సినిమా చూశాక మాట్లాడు, ఎవడే పనికిరాడు. బాక్స్ ఆఫీస్ చించేసింది సినిమా మాత్రం సావ.
చూసారా మీరు సినిమా? చూసారా?
చూసా, ఆరింటికే చూసా, సోమ్య థియేటర్ సావ కొట్టింది సినిమా.
అంటే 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 కేజీఎఫ్ తర్వాత ఆకునేషన్
కేజీఎఫ్కి అమ్మ మొగుడు అన్న, కేజీఎఫ్కి అమ్మ మొగుడు,
భయ్య భయ్య ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట
మాట్లాడుతురా,
కేజీఎఫ్కి అమ్మ మొగుడు సినిమా ఇది.
ఏం కాదు, ఏం లేదు, ఒక్క మాట ఈరోజు చెప్తున్నాను, అంచనాలు ఎలాగ ఉన్నావో అంతకు మించి ఉన్నాయి, ఓకేనా?
కూల్గా మాట్లాడు, కూల్గా. ఓకే
సినిమా ఏంటంటే చూసిన వాళ్ళు అందరూ ఓకే. రాత్రి వేశారు, సో హైదరాబాద్లో వేశారు, అంతా ఇట్టు షాక్ వచ్చింది.
ఓకే
ఏం లేదు దానికి ఏంటంటే విలన్ కాదు హీరో అంతే, ఇంకేం లేదు, అంతే హిట్టు.
ఓకే. నువ్వు చెప్పయ్యా, నువ్వు చెప్పు. సినిమా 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 అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సినిమాకి సంబంధించి కొంత రాధేశ్యామ్ కానీ ఆదిపురుష్ కానీ ఫ్యాన్స్ కొంత డిసప్పాయింట్ చేసి ఇప్పుడు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రభాస్ని చూసారా?
అదే కొద్దిగా ఏంటంటే స్లోగా ఉన్నాయి, స్లోగా ఉన్నాయి, స్లోగా ఉన్నాయి.
మీ మాస్
పెద్ద మాస్ అన్న అసలు, పెద్ద మాస్
పోయి పోయిన సంవత్సరం అలాగే అన్నారు, ఆదిపురుష్ పోయింది అన్నారు, ఇది మన సాహో పోయి అన్ని పోయినాయి అన్నారు.
మాట్లాడదు
ఇప్పుడు ఇప్పుడు వచ్చి సలార్ వచ్చిన సినిమా మాత్రం సూపర్ ఉంది అసలు, బ్లాక్ బస్టర్ అన్న. ఎడిటింగ్ మాత్రం బాగా చేశారు, director మాత్రం సూపర్ చేశాడు అన్న.
సలార్ అంటే మాస్ అన్న, అంతే, అంతే, ఇంకేం లేదు.
సలార్ కేజీఎఫ్ కన్నా సలార్ సరిగ్గా ఉంది, బ్లాక్ బస్టర్ Cinema movie.
భయ్యా నువ్వేం చెప్తావు, సినిమా చూసావా, ఎలా ఉంది?
సినిమా. మా prabhas అన్న ఎలా చూడాలనుకున్నాము, బాహుబలి తర్వాత బాహుబలి తర్వాత బాహుబలి తర్వాత ఎలా చూడాలనుకున్నామో అలా చూసామన్న సినిమాని. చాలన్న, ఈ సంవత్సరానికి చాలు. మా prabhas అన్న ఎలా చూడాలనుకున్నా చూసేసాం. జై రెబల్ స్టార్, రాజులకే రాజు.
ప్రభాస్కు సంబంధించినటువంటి ఎలివేషన్స్ అంటే అంటే కేజీఎఫ్లో చూసాం భారీ ఎలివేషన్స్ prasanth neel ఇచ్చాడు. ఈ సినిమాలో prabhas ఎలివేషన్స్ కానీ స్టోరీ ఏ విధంగా ఉంది?
కేజీఎఫ్ ఏమి పనికిరా ఉన్నాయి, కేజీఎఫ్ ఏం పనికిరావు. ఎలివేషన్ కి మొగ్గుడు, బాక్స్ ఆఫీస్ కి మొగ్గుడు.
ట్రోల్ చేసిన ప్రతి ఒక్కడికి నైన్టీ ఎంఎం రాడ్. మూడు సినిమాలకి
అసలు మాటల్లో చెప్పడం కూడా సరిపోదు అన్న, మాటల్లో చెప్పడానికి కూడా సరిపోదు. అంత అమ్మ మొగుడు రేంజ్లో వెళ్ళింది సినిమా.
ఇంకోటి ఏంటంటే అన్న, కొద్దిగా సినిమా మాత్రం మాసు రాసు ఫ్యామిలీతోనే చూడడానికి మాకేం లేదు. మేమంతా మాసు, అరిచే వాళ్ళందరూ మాసే.
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూడొచ్చా?
ఎంత ఫ్యామిలీ. డార్లింగ్ చూడలేదు, డార్లింగ్ చూడలేదా? మిస్టర్ పొరపాటు చూడలేదా? చెప్పండి ఒక మాట. మేము ఆదరించలేదా సినిమాకి? మేము అభిమానం అంతే. ఇంకా చూడు అంతే, ఫ్యాన్స్ అని కాదు, ఒకటి సినిమా అందరూ చూడాల్సిన మాసు అంతే, యూత్ అంతే, కుర్రోళ్ళు
అందరూ చూడొచ్చు సినిమా.
అందరూ అన్న, Kalyan Babu fans, Ram Charan fans అందరూ ఎగబడుతున్నారు ఆ టికెట్లకి. ఎక్కడికి వెళ్ళా విజయవాడ మొత్తంలో టికెట్ దొరకడం చాలా కష్టమైపోయింది.
ఫ్యామిలీ అంటే అన్న కాదు చిన్న చిన్న ఫ్యామిలీ అంటే కొద్దిగా లేటుగా చూస్తారు, యూత్ ఇప్పుడు చూస్తారు, మాసు ఇప్పుడు చూస్తారు, ఒక వారం తర్వాత వాళ్ళు అర్థం చేసుకొని చూస్తారు.
సినిమా ఎంతలో ఉందో ఆలోచించుకోండి.
ఇంకేం లేదు సినిమాకి. మాకు ఏంటంటే ఇంకేం లేదు, మా అభిమానం అని కాదు, ఆయన యాక్టింగ్ చేసింది మాకు ఆయన ఇవ్వడు, మాకు అంతే.
ఆయన మాకు దేవుడితో సమానం.
మాకు ఏదైనా కొద్దిగా అంతే, ఎంతకంతగా సాయం చేస్తారో మీకు తెలుసు మాకు.
ఆయన ఆయన ఎటువంటి మనిషి కూడా మీకు తెలుసు.
అదే అదే
ఏ కూల్గా మాట్లాడు ఒకసారి. అంటే ఇంకా ఏంటి సినిమాలో హైలైట్స్ ఏంటంటే కూల్గా కూల్గా చెప్పు.
సినిమాలో హైలైట్స్ prabhas అన్న వచ్చిన ప్రతిసారి హైలైట్ అన్న. prabhas అన్న entry, mother ఫ్రెండ్షిప్ అయితే అసలు మామూలు లేదన్న.
Mother sentiment, mother sentiment, friendship గురించి, ఫ్రెండ్షిప్
పిచ్చ ఎలివేషన్స్ అయితే మామూలుగా ఉండదు.
ఓన్లీ ఫ్రెండ్షిప్, సినిమా ఫ్రెండ్షిప్.
ఓన్లీ ఫ్రెండ్షిప్ కోసం అసలు మా అన్నయ్య అసలు ఎలా చూడాలనుకున్నాం అలా చూసాం. చాలు మాకు, ఈ సంవత్సరానికి చాలు మాకు.
అంటే మరో ఛత్రపతి లాగా ఉందని ఒకటి.
ఛత్రపతి బాహుబలి తర్వాత సల్లారే అన్న, బాహుబలి తర్వాత సల్లారే.
మొత్తంగా అయితే ఫ్యాన్స్ కోలాహలం అయితే చాలా ఇదిగా ఉందని చెప్పాలి.
రాజులకే రాజా.
అంటే పూర్తి స్థాయిలో సినిమా ఒక హిట్ టాక్ సంపాదించుకున్న నేపథ్యంలో ఫ్యాన్స్ హంగామా కనబడుతుంది. ఎందుకంటే బాహుబలి తర్వాత సాహో వచ్చింది, సాహో తర్వాత ఆదిపురుష్ కానీ లేకపోతే రాధేశ్యామ్ వచ్చింది, కానీ పూర్తి స్థాయిలో ఒక మాస్ ఆడియన్స్ని పూర్తిగా మెప్పించలేదని ఒక విమర్శ అయితే prabhas మీద ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సలార్ మీద చాలా అంచనాలు పెట్టుకున్న అంచనాలను కూడా రీచ్ అయిందనేది ఫ్యాన్స్ నుంచి కానీ సాధారణ ప్రేక్షకుల నుంచి కానీ వస్తున్న ఒపీనియన్. పూర్తి స్థాయిలో ఎమోషనల్గాను అదేవిధంగా పూర్తిగా యాక్షన్ ఎంటర్టైన్గా సలార్ సినిమా ఉందనేది ఫ్యాన్స్ చెబుతున్న మాట. అన్ని వర్గాల వారిని ఆకట్టుకునే విధంగా సినిమా ఉందని చెబుతూ ఒకసారి థియేటర్ వద్ద ఫ్యాన్స్ కోలాహలం కూడా చూడవచ్చు. పూర్తిగా ఈ ఉదయం నుంచి కూడా ఫ్యాన్స్ ఇదే విధంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎలా చూడాలనుకుంటున్నాం అంటే ప్రభాస్ని ఏ విధంగా చూడాలనుకుంటున్నాం అదే విధంగా కే prasanth neel చూపించారని కూడా ఫ్యాన్స్ అంతా కూడా సంబరపడుతున్నారు. కేజీఎఫ్కి పది ఇంతలు, కేజీఎఫ్ని మించి ఉంది కూడా అని, కేజీఎఫ్ని మించి సినిమా ఉందనేది ఫ్యాన్స్ చెప్తున్నారు. ఎలివేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నారు. ప్రభాస్ని ఏ విధంగా చూడాలనుకుంటున్నామో ఆ విధంగా prasanth neel ప్రభాస్ని చూపించారని చెప్తున్నారు. మొదటి పార్ట్ సూపర్ హిట్గా సూపర్ హిట్ అయింది, రెండో పార్ట్ కూడా సూపర్ హిట్ అవుతుందనే ఆశాభావాన్ని అయితే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఫణితో రాజేష్, ఆర్టీవీ, విజయవాడ నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.